ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చదువుకుంటున్నారు. మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు బాగా గాయాలయ్యాయని జనసేన పార్టీ ఎక్స్ వేదికగా ప్రకటించింది. పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్లడంతో మార్క్ ఇబ్బందికి లోనయ్యాడని ప్రస్తుతం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే సింగపూర్లోని రివర్ వ్యాలీ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగినట్టు సింగపూర్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది వచ్చి అక్కడున్న చిన్నారుల్ని కాపాడారు. పక్కనే ఉన్న బిల్డింగ్స్ నుండి అందరినీ బయటకు కూడా పంపించారు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో జనసేన పార్టీ కూడా పవన్ కొడుకు చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగినట్టు ప్రకటించారు. దాంతో pawan kalyan కొడుకు కూడా ఈ స్కూల్లోనే చదువుకునే అవకాశం ఉంది. ఈ వీడియోస్ చూసిన pawan kalyan ఫ్యాన్స్ అంతా కూడా మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి ప్రకటన విడుదల చేయాలని జనసేన పార్టీని కోరుతున్నారు. మరి pawan kalyan కొడుకు మార్క్ శంకర్ రివర్ వ్యాలీ స్కూల్లోనే చదువుతున్నాడో లేదో జనసేన పార్టీనే కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటన ముగించుకొని pawan kalyan సింగపూర్ వెళ్లనున్నారు. అరకు సమీపంలోని కురుడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు pawan kalyan మాటిచ్చారు. కాబట్టి ఆ గ్రామానికి వెళ్ళి వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకున్న తర్వాతే సింగపూర్ బయలుదేరుతానని పవన్ అధికారులకు స్పష్టం చేశారట. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏర్పాట్లు కూడా చేశారు. కాబట్టి వాటన్నింటినీ పూర్తి చేసుకునే pawan kalyan విశాఖ నుండి సింగపూర్ వెళ్ళనున్నారు.